ఎనభై ఏడవ వార్డులో స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ ముఖ్య అతిథులుగా టీడీపీ రాష్ట్ర కార్యదర్శి బోండా జగన్నాథం జగన్.
ఎనభై ఏడవ వార్డులో స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ ముఖ్య అతిథులుగా టీడీపీ రాష్ట్ర కార్యదర్శి బోండా జగన్నాథం. గాజువాక నియోజకవర్గం ఎనభై ఏడవ వార్డు పరిధిలో స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ కార్యక్రమం రాష్ట్ర కార్యదర్శి స్థానిక వార్డు కార్పొరేటర్ బోండా జగన్నాథం గారు ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధి చేయడమే కాకుండా ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల్లో భాగంగా సూపర్ సిక్స్ పథకాలను అమలు చేస్తూ పేద ప్రజలను దృష్టిలో పెట్టుకుని స్మార్ట్ రేషన్ కార్డులను జారీ చేయడం జరిగిందని, ఏటీఎం కార్డు సైజులో క్యూఆర్ కోడ్తో ఉండే ఈ స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ ప్రక్రియ ఆగస్టు ఇరవై ఐదవ తేదీ నుంచి మొదలైంది. ఈ కార్డుతో రాష్ట్రంలో ఎక్కడైనా రేషన్ సరుకులు సులభంగా పొందవచ్చు. రేషన్ షాపుల్లో రద్దీ తగ్గి సరుకుల పంపిణీ వేగంగా సజావుగా జరుగుతుంది. ఈ కార్డుల వల్ల సరఫరా వ్యవస్థ వేగవంతం కావడమే కాకుండా మోసాలకు అడ్డుకట్టపడుతుంది. ఈ కార్యక్రమంలో వార్డు అధ్యక్షులు విజయరామరాజు, బీజేపీ జిల్లా కార్యదర్శి లక్కరాజు సోమరాజు, మాజీ హాస్పిటల్ అభివృద్ధి కమిటీ చైర్మన్ సీనియర్ నాయకులు ఆనంద్ కుమార్, బొడ్డా సన్యాసి, దాలయ్య, జాన్ రమేష్, తుట్టా పైడిరాజు, బొడ్డేటి దేముళ్ళు, ఆదినారాయణ, సుందర్ సునీల్, సచివాలయం సిబ్బంది, రేషన్ డిపో డీలర్స్, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ముఖ్యంగా ఎనభై ఏడవ వార్డు ప్రాంతంలో ఉన్నటువంటి నాయకులు, మరి మా వార్డు నాయకులు, అలాగే బీజేపీ నాయకులు సోంబాబు గారికి, వార్డు అధ్యక్షులు రాజన్ రాజు, విజయరాజు గారు, కుటుంబ సభ్యులందరికీ, ఇక్కడ విచ్చేసిన సచివాలయం సెక్రటరీస్, విఆర్ఓస్కి, అలాగే ఇక్కడ విచ్చేసిన మహిళలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ, రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే గత ప్రభుత్వం ముందు, గత ఎలక్షన్ ముందు మీ అందరికీ హామీ ఇవ్వడం జరిగింది. ఇటు సూపర్ సిక్స్ పథకాలు కానీ, సంక్షేమం కానీ, అటు అభివృద్ధి కానీ అన్నీ కూడా బేరీజుగా చేసుకుని ముందుకు వెళ్తామని ఆ రోజు చెప్పడం, దానిలో భాగంగానే ఇది ఒక పక్కన వార్డు అభివృద్ధి కానీ, ఇటు సంక్షేమం కానీ అన్నీ కూడా ముందుకు తీసుకెళ్లే విధంగా మేము ముందుకు రావడం జరిగింది. దానిలో భాగంగా మరి ఈరోజు గత ప్రభుత్వంలో ఏదైనా రేషన్ కార్డు మీద ఆలు బొమ్మలే, స్కూల్ పిల్లల బుక్స్ మీద ఆలు బొమ్మలే, స్కూల్ పిల్లల బ్యాగుల మీద ఆలు బొమ్మలే, లాస్ట్ క్రికెట్ ఆడే గాడి మీద కూడా ఆలు బొమ్మలు వేసుకునే దౌర్భాగ్యానికి దిగజారిపోయినటువంటి ప్రభుత్వాన్ని, కోడిగుడ్డు మీద కూడా జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేసుకుని లాస్ట్కి అంత దుస్థితికి దిగజారిపోయినటువంటి ప్రభుత్వాన్ని మన సర్వే ఏదైతే సర్వే చేస్తే ఏదైతే పట్టా మీద కూడా ఆలు బొమ్మ వేస్తున్నారని చెప్పేసి, అలాగే ఏదైతే ల్యాండ్ విషయంలో కూడా మరి అనేకమైన ఆ రోజు హామీలు ఇచ్చే హామీలన్నీ విజయవంతంతో ముందుకు సాగి ఈరోజు సూపర్ సిక్స్ సూపర్ సక్సెస్ కింద ముందుకు వచ్చాం. దానిలో భాగంగానే ఈ రేషన్ అనేది అందరికీ అందాలి, నిజమైన పేదలకు అందాలని ఒక మంచి ఆలోచనతోనే ఈ స్మార్ట్ కార్డు అనేది ఇవ్వడం జరిగింది. ఈ స్మార్ట్ కార్డు వల్ల అన్ని పథకాలు కూడా దీనిలో అమల్లో కానీ ఇది ఒక గుర్తింపుగా తేవడం కూడా జరిగింది. మరి అలాగే ఈవేళ ఏదైతే ప్రభుత్వం నేను ఒక మంచి నిర్ణయంతో ముందుకు వచ్చింది, దాని ప్రకారంగా ఈవేళ చూస్తుంటే అటు అభివృద్ధి సంక్షేమం ఈవేళ ఒక ఎనభై ఏడో వార్డు కాదు, రాష్ట్ర వ్యాప్తంగా అనేకమైన అభివృద్ధి. ఈవేళ అటు పోలవరం కానీ అమరావతి కానీ ఎన్ని చేసినా ఈ తప్పుడు ప్రచారంలో తప్పుడు మీడియాతోని గతంలో ఏదైతే చాలా జగన్మోహన్ రెడ్డి ఉన్న ప్రభుత్వం టైంలోనూ అనేకమైనవి సోషల్ మీడియాను అభివృద్ధి చేసి దానిలో ఈరోజు కూడా ఈరోజు కూడా దుష్ప్రచారం చేయడం, అమరావతి మునిగిపోయింది అంటాడు ఓ పక్క, ఓ పక్కనేమో పోలవరం కట్టలేదు అంటాడు. ఆ రోజు మీరు వీడియోలు కూడా చూడండి, ట్వంటీ ట్వంటీ వన్ ఏడు తొందర అని చెప్పి గతంలో ఉన్నటువంటి నీటిపారుదల శాఖ మంత్రులు కానీ అటు అంబటి రాంబాబు లాంటి వాళ్ళందరూ కూడా అనేకమైన హామీలు ఇచ్చినా సరే ఏం చేతగాక ఈవేళ పక్కన కూర్చున్న వ్యక్తులు ఈవేళ రాష్ట్ర అభివృద్ధిని చూడలేక కళ్ళు కుట్టి ఈవేళ ఈ వయసులో అటు అటు చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు కానీ అలు అలుపెరగని పోరాటంతో ఇటు రాష్ట్ర అభివృద్ధి ఇటు సంక్షేమాన్ని ముందుకు తీసుకెళ్తున్న తరుణంలో ఇది ఓర్వలేక తప్పుడు ప్రచారం చేయడం జరుగుతుంది ఇప్పుడే కూడా. కాబట్టి ఈవేళ ఒకటే, ఈవేళ మన రాష్ట్రంలో ఉన్నటువంటి అటు అటు ఎవరైతే ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు లోకేష్ గారితో పాటు రాష్ట్ర అధ్యక్షులు ఈవేళ రెండు రాష్ట్ర అధ్యక్షులు మన మన ప్రాంతానికి రావడం జరిగింది. రాష్ట్ర అధ్యక్షులు తెలుగుదేశం పార్టీ నుంచి పల్లా శ్రీనివాస గారు అయితే అటు బీజేపీ నుంచి మాధవ్ గారు కానీ ఈవేళ స్టీల్ ప్లాంట్ కోసం అనేక మంది దుష్ప్రచారం చేస్తున్నారు. ఆ ప్రచారాలన్నీ కూడా ఈవేళ మా మంత్రి గారు నిన్నగాక మొన్న వచ్చి వైజాగ్లో చెప్పడం జరిగింది, ఈవేళ స్టీల్ ప్లాంట్ ఎట్టి పరిస్థితులు ప్రైవేట్ పరం చేయమని చెప్పి. మొన్న నిన్నగాక మన బీజేపీ మంత్రివర్యులు శ్రీనివాసరాజు గారు కూడా అసలు ఎట్టి పరిస్థితుల్లో ప్లాన్ ప్రైవేట్ పరం అవ్వకుండా కాపాడుతామని. అంటే ఈవేళ ఏదైతే ఈ మీడియా ద్వారా తెలియాల్సింది ఏంటంటే, ఒకసారి స్టీల్ ప్లాంట్లో నిజమైన పనిచేసిన వాళ్ళు కాకుండా ఏదైతే తంబు ఇంప్రెషన్ పెట్టినప్పుడు రెండు వేల నాలుగు వందల మంది ఏదైతే హాజరు పట్టికలో లేనందున వాళ్ళు తొలగించడం జరిగింది. దానిలో ఏంటంటే ఓన్లీ కాంట్రాక్టులు కొమ్మక్కయ్యి ఇలా జరిగిందన్న ఉద్దేశంతోనే కొన్ని కొన్ని సంస్థలకి ఇవ్వడం, వాళ్ళ ద్వారా మళ్ళీ కాంట్రాక్టులకు ఇవ్వాలి నాకు మంచి ఆలోచనతోనే తప్ప ప్లాన్ని కాపాడుతామన్న ఆలోచన కూడా ఎట్టి పరిస్థితులు ఉంది. అలాగే చాలామంది ఉద్యోగాల్లో పర్మిషన్ తీసుకుని బయట రావడం తప్ప నిజమైన నిజంగా స్టీల్ ప్లాంట్ కోసం పనిచేసే వాళ్ళు మాత్రం ఎప్పుడు పనిచేస్తూనే ఉన్నారు. ఇలా తప్పుడు ప్రచారాలు చేయడం వల్ల ప్లాంట్కి ఇవాళ అధోగతి పట్టింది తప్ప ఏదైతే ప్లాంట్ అనేది కాపాడే బాధ్యత మళ్ళీ తీసుకుంటామని చెప్పి హామీ ఇస్తే దాని దగ్గరకు ముందుకెళ్తాం. ఏదేమనుకున్నా ఎనభై ఏడవ వార్డు ప్రాంతంలో గత ప్రభుత్వంలో పదకొండు కోట్ల రూపాయల వర్కులు చేస్తే ఒక్క ఈ పద్నాలుగు నెలల్లోనే ఇరవై నాలుగు కోట్ల రూపాయలు తేవడం జరిగింది. అంటే అంత అంత ఈజీ కాదు. అంటే ప్రభుత్వం అనేది ఎప్పుడు కూడా అటు సంక్షేమ అభివృద్ధి బేరు చేయగలిగితేనే ఈ వార్డు అభివృద్ధి కానీ రాష్ట్ర అభివృద్ధి కానీ నియోజకవర్గ అభివృద్ధి కానీ జరుగుతుంది. అందులో దానిలో భాగంగా మరి నిన్నగాక మనం బస్సులు ఓపెన్ చేసాం, గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నాం, తల్లికి వందనం ఇస్తున్నాం, అన్నదాత సుఖీభవ ఇచ్చాం, ఇంక అన్నీ మనం అయితే ఇచ్చాం, ఇంక ఇవ్వలేని అంటే ఏం లేదు. కాకపోతే ఈ స్మార్ట్ కార్డు వల్ల మీకు కూడా డీలర్లందరికీ కూడా చెప్పేది, వీఆర్ఎల్ చెప్పేది ఏంటంటామా, దయచేసి మొన్న కూడా మీకు చెప్పాము, ఇటు పరిస్థితిలో ఇక్కడ చాలా కమ్యూనికేషన్ మరి ఏదైతే అవుతుందో తెలియదు. ఇక్కడ ఏదైతే బయట వాళ్ళు వచ్చి ఎక్కువ శాతం ఉండడం వల్ల మీకు రేషన్ అనేది ఇక్కడ లోకల్కి అందించలేకపోతున్నాం అనేది చాలా ప్రచారం ఉంది. అది ఎట్టి పరిస్థితుల్లో జరగకూడదు. ఇక్కడ ఎవరైతే బయట నుండి వచ్చిన వాళ్ళు ఐడెంటిఫై చేయగలిగితేనే అవసరమైతే రేషన్ మేము తెచ్చే బాధ్యత కూడా నేను తీసుకుంటానని చెప్పి తెలియపరచుకుంటూ, మరి ఇందులో నన్ను భాగస్వామ్యం చేసినందుకు మీ అందరికీ డిపో ఓనర్ల డీలర్లకు కానీ వీఆర్ఎలకు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియపరచుకుంటూ, తప్పకుండా ఎవరైతే బయట నుండి వచ్చిన అందరూ ఐడెంటిఫై చేసి మన వార్డులో ఎన్ని ఎన్ని కార్డులు మన సరుకులు వాళ్ళు ఇస్తున్నారు, రేషన్ ఇస్తున్నారు, మనం ఎంతమందికి ఇస్తున్నాం, అది అన్నీ మీరు కంపల్సరీగా వీఆర్లో కంపల్సరీ మీ లిస్ట్ ఇవ్వాల్సిన కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి. ఈవేళ గాజువాక నియోజకవర్గం ఎనభై ఏడో వార్డులో కార్పొరేటర్ బొండా జగన్ గారి నేతృత్వంలో స్మార్ట్ కార్డులు ప్రతి కుటుంబానికి ఇవ్వాలన్న ఒక సదుద్దేశంతో ఇవాళ ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క గవర్నమెంట్ ఏదైతే ఉందో స్మార్ట్ కార్డు, గతంలో ఉన్నటువంటి గవర్నమెంటు ఏదైతే గవర్నమెంట్ ఉందో ఆ గవర్నమెంట్ యొక్క ఫొటోసు ద్వారా ప్రజలకి ఏంటంటే వాళ్ళు ఏదో ఇండివిజువల్గా ఇచ్చినట్టుగా ఆ రోజుల్లో ఆ కార్డులు ముద్రించడం జరిగింది. అలా కాదు, ఇదంతా కూడా గవర్నమెంట్ ఇస్తుంది కాబట్టి గవర్నమెంట్ ఏదైతే రాజముద్ర ఉందో ఆ రాజముద్ర అయితే స్మార్ట్ కార్డు ప్రతి ఒక్కరికి కూడా ఇది గవర్నమెంట్కి సంబంధించింది కాబట్టి స్మార్ట్ కార్డులో గవర్నమెంట్ యొక్క ముద్ర వేసి ప్రతి కుటుంబానికి అందజేసే కార్యక్రమం ఇవాళ గవర్నమెంట్ తీసుకుంది. అందులో భాగంగా నాదెండ్ల మనోహర్ గారు కూడా సుదీర్ఘంగా ఆలోచన చేసి ఈ కార్డు ప్రతి కుటుంబంలో ఒక ఏటీఎం కార్డు వల్ల చిన్నది పాకెట్లో ఉంటే ఎక్కడికైనా ఎవిడెన్స్ ప్రూఫ్ కూడా పట్టుకెళ్ళడానికి ఈజీగా ఉంటుందన్న ఒక ఉద్దేశంతో, మరి అదేవిధంగా ఏదైతే కోడ్ ఉందో, క్యూఆర్ కోడ్ ఉందో ఆ కోడ్ ఉంటే ఎక్కడైనా రేషన్ తీసుకునే విధంగా, మరి అదేవిధంగా ఈ గతంలో ఉన్నటువంటి గవర్నమెంట్లో ఫ్రాడ్ జరగకుండా ఆ ఫ్రాడ్ జరగడానికి అవకాశం ఎక్కువ ఉంది. కానీ ఇవాళ స్మార్ట్ కార్డు రావడం వల్ల ఎక్కడ కూడా ఫ్రాడ్ అనేది తావు లేకుండా ఇవాళ గవర్నమెంట్ గవర్నమెంట్ ముద్రణ చేసి ఇవాళ కార్డు రిలీజ్ చేయడం చాలా సంతోషదాయకం. ఏదైతే కూటమి గవర్నమెంట్ మాట ఇచ్చిందో ఆ మాట ప్రకారంగా ఇవాళ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియపరుస్తాను.
నమస్కారం. నేటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి, యలమంచిలి నియోజకవర్గ పరిశీలకులు, మన వార్డు కార్పొరేటర్ గారు బొండ జగన్నాథం గారికి, అలాగే వార్డు అధ్యక్షులు విజయరామరాజు గారికి, అలాగే గాజువాక నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జ్ అయినటువంటి సోమబాబు గారికి, అలాగే ఇక్కడికి వచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, అలాగే ఈ మహిళా కార్యకర్తలకు, అలాగే విఆర్ఓలకి, ఆ డిపో ఇన్ఛార్జీలు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సంవత్సరంన్నరలో సూపర్ సిక్స్ అమలు చేస్తామని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది.
జరిగింది.
ఆ విధంగానే ఈరోజు సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా ఒకటొకటిగా ఈ సంవత్సరంలో చేసి రావడం జరిగింది. అలాగే మెగా డిఎస్పీ ఇస్తామని గారు చెప్పి చెప్పడం జరిగింది. అది కూడా పదహారు వందల యాభై మందికి ఈరోజు వాళ్ళందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నారు. అలాగే మరి అన్న క్యాంటీన్లు కూడా ఓపెన్ చేస్తామని చెప్పి అన్న క్యాంటీన్లు ఓపెన్ చేయడం జరిగింది. అలాగే సిలిండర్లు మూడు సిలిండర్లు సంవత్సరానికి ఫ్రీగా ఇస్తామని చెప్పి అవి కూడా ఇవ్వడం జరిగింది. అలాగే మొన్న పదిహేనో తారీఖునే ఆడవాళ్ళందరికీ బస్సు ఫ్రీ చేస్తామని చెప్పి అవి కూడా చేయడం జరిగింది. అలాగే ఈ రేషన్ కార్డులు కూడా పాతవన్నీ తీసేసి ఎవరు బొమ్మ ఉండకూడదు, ప్రభుత్వం ఈవేళ ఈ ప్రభుత్వం అంటే రేపు ఇంకో ప్రభుత్వం ఉంటుంది. అంచేత రాజకీయ నాయకుల తల ఫోటోలు ఉండకూడదని చెప్పి స్మార్ట్ కార్డులు తయారు చేసి దాంట్లో కార్డు ఎవరిదైతే వాళ్ళ ఫోటో పెట్టి క్యూఆర్ కోడ్ కూడా దాన్ని పెట్టి దీని మీద ఫ్రాడ్ జరగకుండా ఉండడానికి ఈ కార్డులు ఈవేళ అమలు చేయడం జరిగింది. దాన్ని ఈరోజు మనం మన వార్డులో మనం ఓపెన్ చేసుకుంటున్నాం. దీని తర్వాత కూడా పెన్షన్ల గురించి కూడా చాలామంది పెన్షన్లు అంటున్నారు. ఆ పెన్షన్లు కూడా కార్డులు వచ్చిన తర్వాత పెన్షన్లు ఇస్తారు. అంటే కార్డు ఉండాలి కదా, అంచేత ఈ కార్డులు వచ్చిన తర్వాత పెన్షన్లు కూడా నెక్స్ట్ మంత్ నుంచి పెన్షన్లు కూడా అవుతాయి. అలాగే అక్టోబర్ తర్వాత నుంచి కూడా హౌస్లు ఎవరికైతే లేవో ఆ రోజు మన గవర్నమెంట్లో పదమూడు లక్షల ఇల్లు కట్టి ఉంచాం, డబుల్ బెడ్రూమ్ ఇల్లు అన్నీ కూడా. అవి కూడా అక్టోబర్ తర్వాత దసరా తర్వాత దసరా నుంచి కూడా అవి కూడా ఓపెన్ అవుతాయి. ఇవన్నీ కూడా మీకు మేము అందుబాటులో ఉండి మీ అందరికీ కూడా మేము చేస్తామని చెప్పి హామీ ఇస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.